సంక్రాంతి పండుగ పిండి వంటలు, అందులో భాగంగా అరిసెలు
చేస్తున్నాను చేస్తున్నాను.
అరిసెలు చేస్తున్న సావిత్రిబాయి. ఇక్కడ ఇందులో అరిసెలు చేయడానికి సంబంధించిన పిండి
అందరికీ గుర్తు ఉన్నది.
ఇది బెల్లం పాకంతో కలిపి చేసిన పిండి. ఇక్కడ నూనెలో వేయిస్తున్నారు అరిసెలు సావిత్రిబాయి.
సావిత్రిబాయి వంటలు చేస్తున్నది.
ఈ అరిసెల్లో ఏమేమి కలుపుతారు చెప్పు?
బెల్లము, నూనె ఒక గ్లాస్ చిన్నది, నెయ్యి ఒక చిన్న గ్లాసు, నీరు ఒక చిన్న గ్లాసు. పాకం వచ్చిన తర్వాత అందులో కలపాలి. కలిపిన తర్వాత నూనె పొయ్యి మీద పెట్టాలి.
ఈ నువ్వులు అంటిస్తుంది, నువ్వులు
నువ్వులు వేసి
నువ్వులు అంటించి చేస్తుంది.
నీళ్ళ నూనె వేడి అయినాక వేయాలి. ఇది అందరికి తెలుసు అమ్మ అంటారు. గుర్తు ఏదో పత్రమా పిండి వంటకాలు పిండి వంటకాలు.
ఈ అరిసెలకు కావలసిన పదార్థాలు బియ్యపు పిండి, నానబెట్టిన బియ్యపు పిండి, ఆ పిండిని బెల్లంతో చేసిన పాకంలో కలిపి ఒక ముద్దలాగా చేసుకొని దాన్ని ఒక చిన్న చిన్న బిళ్ళల్లాగా చపాతీలాగా ఒత్తుకొని నూనెలో వేయించి, ఆ వేయించిన తీసిన తర్వాత దాంట్లో ఎక్కువ నూనె పడుతుంది. ఆ నూనెను ఇట్లా దీని మీద వేసి ఒత్తు పైనుంచి ఏదైనా ప్రెస్ చేస్తే ఆ నూనె వెళ్ళిపోతుంది. నూనె వెళ్ళిపోయిన తర్వాత దాన్ని మనం తినడానికి రెడీ ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా మంచి మంచి పిండి వంటలతో సంక్రాంతి పండుగ హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.